Prathibha టీవీకి స్వాగతం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ధైర్యంతోనే విజయం అనే అంశం గురించి తెలుసుకుందాం. ధైర్యే సాహసే లక్ష్మి అని మన పెద్దలు అంటూ ఉంటారు. అంటే ధైర్యం ఉంటేనే, ధైర్యంతో సాహసం చేస్తేనే మనకు విజయం లభిస్తుంది. అంటే విజయలక్ష్మి మనకు లభిస్తుందని మన పెద్దలు అంటూ ఉంటారు. ఇది అక్షరాల సత్యం. విజయం ఎంతో ఆనందాన్ని ఇస్తుంది, కానీ అది సిద్ధించాలంటే మనలో ఎంతో కొంత ధైర్యం పాలు కూడా ఉండాలి. అదే మనం ధైర్య సాహసాలతో ముందుకు అడిగేస్తే ఎంతటి విజయాన్నైనా మనం సాధించగలం. అదే కాదు, మనలో ఎంతటి అసాధారణమైన ప్రతిభ ఉన్నప్పటికీ ధైర్యంగానే లేకుండా పిరికితనంతో ఉన్నామంటే ఎంతటి చిన్నటి విజయాన్నైనా సరే మనం సాధించలేం. అది అపజయానికి దారితీస్తుంది. కాబట్టి మిత్రులారా, మనం ఎప్పుడు కంఫర్ట్ జోన్లో ఉన్నామనుకొని అక్కడ వరకే మన జీవితాన్ని కొనసాగిస్తే మనం ఎప్పటికీ విజయాన్ని చేరుకోలేం. కాబట్టి కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి రిస్క్ తీసుకుంటే మన జీవితంలో అనుకున్న లక్ష్యాల్ని చేరుకోవచ్చు. రిస్క్ అనుకుంటే జీవితం అంతా రిస్కే. ఏది కావాలన్నా శ్రమించి పరిస్థితులతో పోరాడి సాధించాలి. అంతేకాని జీవితం అంటే పంచభక్ష పరమాన్నాలు కాదు, పూలబాట అంతకంటే కాదు. అనుకున్న లక్ష్యాన్ని సాధించాలంటే రిస్క్ చేయక తప్పదు. రిస్క్ రిస్క్ చేస్తే విజయం తప్పక లభిస్తుంది. అందుకే రిస్క్ చేస్తూ నిరంతర ప్రయత్నం చేస్తూనే ఉండాలి. జీవితంలో నిజమైన రిస్క్ అంటే ఎంతో కొంత కొత్త కొత్త ఆలోచనలతో, కొత్త కొత్త ఒరవడితో ముందుకు వెళ్తాన్ని రిస్క్ అంటారు. భయపడితే ఎదురొచ్చి ఎవరు అభయం ఇవ్వరు, మరింత భయపడతారు తప్ప మనల్ని వెన్నుతట్టి ఎవరూ ప్రోత్సహించరు. ఇది విజయానికి దారితీస్తుంది అనుకోవటం ఎంత మాత్రం సరైనది కాదు. ఎందుకంటే భయం మనల్ని విజయ లక్ష్యాన్ని నుంచి, విజయ మార్గాన్ని నుంచి వెనక్కి లాగుతుంది. అందుకే మనం సాహసం చూపిస్తే నలుగురు మనకు సహాయపడతారు. అందుకే ధైర్యం అనేది అణు అణువున నింపుకోవాలి. సాహసాన్ని ప్రతి క్షణం శ్వాసించాలి. ధైర్యం ఉంటే ఏ పని చేయడానికైనా మనం వెనకడుగు వేయం. మన లక్ష్య సాధనకు సర్వశక్తులు వినియోగిస్తూ మనలో ఉన్న ధైర్యాన్ని, సాహసాన్ని బయటకు తీయాలి. ప్రతి మనిషిలో కూడా ధైర్యం అనేది ఉంటుంది, కానీ దాన్ని వాడకపోతే ఎప్పటికీ మనలో ఆ బిడియం, పిరికితనం బయటకు వస్తూ ఉంటాయి. భయం లేకపోవడం అంటే మనం ధైర్యంగా అడుగు ముందుకేస్తాం. కాబట్టి భయంతో ఎప్పుడూ మనం సాహసం చేయకూడదు.
భయంపై స్వారీ చేయడమే సాహసంలో ఉన్న సాహసవంతుల లక్షణం. అవకాశాల కోసం ఎప్పుడూ మనం ఎదురు చూస్తూ కూర్చోకూడదు. వచ్చిన ప్రతి సమస్యని కొత్త మార్గంగా అనుకొని మనం అడుగు ముందుకేయాలి. ఎదురు చూస్తూ కాలం గడిపేస్తూ ఉంటే మానసికంగా మనం అవకాశాల కోసం చూస్తున్నట్టు లెక్క. అదే కాదు, ఉన్న పరిస్థితుల్ని ఉన్న అవకాశాల్ని మనం సృష్టించుకుంటూ అడుగు ముందుకేయాలి. మరొక మాటలో చెప్పాలంటే, ఒకరి జీవితంలో అవకాశాలు రావటం లేదంటే వారు రిస్క్ తీసుకోవటం లేదని అర్థం. రిస్క్ లేని వారికి రివార్డులు ఉండదు, జీవితం అంతకంటే ఉండదు. అందుకే మనం ఏ పని చేయడానికైనా రిస్క్ తీసుకోవడానికైనా అడుగు ముందుకేయాలి. అదే సాహసమే ఆయుధమైతే విజయం పరంపర మనకి ఎదురవుతుంది. ఇది మిత్రులారా, ఈరోజు మనం ధైర్యంతో ఏ పని చేసినా మనం విజయం సర్వసాధారణంగా సాధించవచ్చు. అందుకే ఇప్పటివరకు మీరు అనేక విషయాల గురించి తెలుసుకున్నారు. మరిన్ని విషయాలు Prathibha టీవీలో మీకు వస్తూ ఉంటాయి. ఇప్పటివరకు మన Prathibha టీవీని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కానీ ప్రెస్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. ఈ వీడియో గురించి, మా టీవీ గురించి మీరు ఏమన్నా చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. సదా మీ విజయాన్ని కోరుకునే మీ హరిప్రసాద్.